పిల్లలు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా ఒక సోషల్ మీడియానేనండి.
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరు చూస్తారు ఫ్రెండ్స్.
హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ మార్నింగ్ అండి. సారీ అండి, హ్యాపీ మార్నింగ్ అని ఈ వీడియో అయితే మీకు లేట్ అయింది కదా షేర్ చేసేదానికైతే, అది టైం అయితే నాకు పట్టిందండి. ఇప్పుడు వచ్చేసి ఉదయాన్నే చూసారు కదా, చెట్లకి నీళ్ళు అయితే పట్టి ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను. వేసుకున్న ముగ్గు వేసుకున్నట్టే ఉంది, కానీ ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియదండి. కాకపోతే ఏదో హైరాణ పడి మాత్రం ముగ్గు మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందే వేయాల్సిందే వాకిలికి. ఏమైనా ఉదయాన్నే వాకిలి కడిగి ముగ్గు వేసుకుంటే ఇలా చాలా కళగా ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి మామూలుగా అయితే ఈ వీడియో సండే మీకు షేర్ చేయాల్సింది, అది వచ్చేసి ఆ రోజు అయితే వీలు పడలేదండి. అందుకని ఈ రోజు అయితే మీకు ఈ వీడియో ఈ విధంగా షేర్ చేయాలనుకున్నాను. చూసారు కదా, పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, మా బాబుకి అయితే తెలియదండి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానని అయితే. ఇప్పుడు నేనైతే దోశల్లోకి ఎర్రకారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏమైనా కూడా దోశల్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి ఎర్రకారం అయితే. ఇదిగోండి ఈ విధంగా ఎండుమిరపకాయలు, ఉప్పు, కారం, తెల్లగడ్డ, కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంతమంది ఆల్రెడీ టమాటాలు కూడా వేస్తారు. టమాటాలు ఇష్టపడిన వారైతే ఈ విధంగా చేసుకోవచ్చు. కారం కొంచెం నిలువ ఉండాలంటే మాత్రం నూనెలో ఉడికించి తిరమాత పెడితే చాలా బాగుంటుంది. ఒకవేళ అప్పటికప్పుడు తినాలంటే మాత్రం తిరమాత పెట్టాల్సిన అవసరం లేదండి. ఏమైనా కూడా అయితే ఒక ముఖ్యమైన విషయం అండి, ఆడవాళ్ళు మాత్రం ఈ రోజుల్లో కారానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంటే ఈ విధంగా మెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చి ఆడవాళ్ళకి గర్భసంచి ప్రాబ్లమ్స్ ఇలా కారం తినడం వల్ల ఎక్కువ అయితే వస్తున్నాయి కదా. ఏదేమైనా మెయిన్ ఇంట్లో ఆడవాళ్ళు అయితే వాళ్ళ ఆరోగ్యాన్ని మాత్రం కంపల్సరిగా కొంచెం కేరింగ్ అయితే తీసుకోవాలి. ఓకేనండి. ఇదిగోండి, ఏంటబ్బా దోశ ఇలా లైవ్ పెట్టింది అనుకుంటున్నారు కదా, అసలు ఎట్టుపోయింది ఏమైతే అనుకుంటున్నారు కదా. కాదండి, అస్సలు కానే కాదు. మీకు అది పనిగా ఈ వీడియో షేర్ చేయాలని అయితే నేను కొంచెం సేపు అయితే ఆగాను. అది ఎందుకంటే ఈ మధ్య అంటే నేను ఈ విషయం మీకు చెప్పచ్చో లేదో కూడా నాకైతే తెలియదండి. అయితే మాత్రం కంపల్సరీగా నలుగురు బాగుండాలంటే మాత్రం ఈ విషయం మాత్రం అందరితో షేర్ చేసుకొని కంపల్సరీగా అయితే అందరూ ఒక నిర్ణయానికి అయితే వస్తారని అయితే నేను అనుకుంటున్నాను. అసలు ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే మాత్రం ఈ మధ్య లైవ్లు చూశారు కదా, ఆ లైవ్ చేసే వాళ్ళు పిల్లలు చెడిపోవడానికి చేస్తున్నారో అసలు వాళ్ళు వ్యూస్ కోసం చేస్తున్నారో మాత్రం అస్సలు అర్థం కానే కాదు కదండి. ఏమైనా కూడా సోషల్ మీడియా మాత్రం ఏదైనా మంచిగా వాడుకుంటే అది నలుగురికి యూజ్ అవుతుంది. ఇలా మాత్రం అస్సలు కానే కాకూడదండి.
కేవలం ఒక్క వ్యూస్ కోసం, డబ్బు కోసం అయితే అంత దిగజారిపోవాల్సిన అవసరం అయితే లేదండి. మామూలుగా మనం బయట అడుక్కునే వాళ్ళని చూస్తాం కదా, ఏమయ్యా కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, పని చేసుకొని బతకొచ్చు కదా అని లెక్చర్లు ఇస్తాం కదా. కనీసం ఈ విధంగా లైవ్లు చేసే మాత్రం వాళ్ళని ఇదే విధంగా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారైతే అస్సలు అర్థం కానే కాదండి. ఏమైనా కూడా జనాన్ని చెడగొట్టే విషయాలు మాత్రం కొంచెం దూరంగా ఉండడమే మంచిది. అసలు ఒకరు చెప్పాల్సిన అవసరం అయితే మనకి రాదు కదండి. కనీసం మనకి ఏది మంచో ఏది చెడో తెలుసుకోవాల్సిన అవసరం, అవగాహన అయితే కంపల్సరీ అందరిలో అయితే ఉంటుంది కదా. ఏది మంచో చెడో అయితే మన లైఫ్కి ఏం కావాలో అయితే మనమే చక్కని నిర్ణయం అయితే తీసుకోవాలి. ఓకేనండి, ఏదో చెప్పేశాను కదా అనుకోకుండా మీరు అందరు కొంచెం అయితే ఆలోచిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కొబ్బరి అన్నం అయితే ఈరోజు కాదండి, ఆ రోజు సండే వచ్చేసి ఇలా ఈ విధంగా అయితే చేశాను. కొబ్బరి అన్నం కావాలంటే చిటికలో ఫోన్లో చూసుకొని అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చేయడం అయితే. అది మీకు ఈ వీడియోలో షేర్ చేయాలని అయితే అనుకున్నాను. కొబ్బరి అన్నం మాట అటుంచి పిల్లల్ని మాత్రం, పిల్లల్నే కాదండి చాలా వరకు పెద్దవాళ్ళు కూడా ఈరోజు వచ్చేసి ఆన్లైన్లలో కాలం గడిపేస్తున్నారు కదా, అస్సలు కరెక్ట్ కానే కాదండి. కాలం మాట అటుంచి వాళ్ళ పెళ్ళి విషయం, వాళ్ళ జీవితాలకి ఏం కావాలో మంచో చెడో తీసుకునే నిర్ణయం కూడా అస్సలు అవగాహన లేకుండా ఏది పడితే ఆ నిర్ణయం అయితే తీసేసుకుంటున్నారు. కనీసం ఒక పెళ్ళిళ్ళ విషయంలో కూడా అమ్మ నాన్నకు అవకాశాలు అయితే ఇవ్వడం లేదండి. అస్సలు ఎంత మాత్రం కరెక్ట్ కానే కాదు కదా అండి ఏమైనా కూడా ఆ విషయాలైతే. ఈ రోజుల్లో అయితే టీనేజ్ పిల్లలు ఒక చదువుకొని లైఫ్లో సెటిల్ అవ్వాలంటే మాత్రం ముందు చదువు, తర్వాత సంపాదన, ఆ తర్వాత అయితే పెళ్ళిళ్ళ విషయం గురించి ఆలోచించాలి. అలా కాకుండా ఏమైనా వాళ్ళ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని ఈ ఏజ్లో లైఫ్లో సెటిల్ అవ్వాల్సిన ఏజ్లో మాత్రం ఇలా ఎలా పడితే అలా రాంగ్ డెసిషన్ తీసుకొని వాళ్ళ లైఫ్ వాళ్ళు స్పాయిల్ చేసుకుంటే మాత్రం బాధపడడానికి మాత్రం వాళ్ళ లైఫ్ అంతా సరిపోదండి. ఏమైనా కూడా వాళ్ళతో పాటు కన్న తల్లిదండ్రులు కూడా లైఫ్ లాంగ్ చూడండి పిల్లల్ని ఈ విధంగా పెంచామా, వాళ్ళు ఒక్కసారి అయితే మన పెంపకం ఇలా కరెక్ట్ కాదా అని ఆలోచించాల్సిన విషయం అయితే ఎప్పుడు ఏ తల్లిదండ్రులకి మాత్రం అస్సలు రానే రాకూడదండి. అలానే ఫ్యూచర్లో పిల్లలు బాధపడే అవకాశం కూడా అస్సలు రాకూడదండి ఎవరికైతే. ఏంటబ్బా ఇలా ఈ చికెన్ కర్రీ సోదైతే ఇదా అనుకుంటున్నారు కదా. ఏమైనా కూడా నా మాటలు కొంచెం కష్టంగా అనిపించినా కూడా వాళ్ళ లైఫ్లో కరెక్ట్ డెసిషన్ మాత్రం ఇదేనండి. ప్రతి ఒక్కరైతే ప్రతి తల్లిదండ్రి కానీ పిల్లలు కానీ మంచిగా ఆలోచించి ఒక సోషల్ మీడియాని వాళ్ళకి తగిన విధంగా ఏ విధంగా మంచిగా యూస్ అవుతుందో అలానే యూస్ చేసుకుంటే అందరి లైఫ్ బాగుంటుంది కదా.
ఓకేనండి, చూసారు కదా ఆ రోజు సండే వీడియో అయితే మీకు ఈ విధంగా ఈరోజు అయితే షేర్ చేశాను. ఏమైనా కూడా మన నిర్ణయం, మన లైఫ్ కావాల్సింది మంచో చెడో మన చేతుల్లోనే ఉంటుంది. చూసారు కదా, వీడియో పేరు చెప్పి బోర్ అనుకుంటున్నారు కదా, కానీ మంచి విషయాలు మాత్రం చాలామందికి బోరింగ్గానే ఉంటాయండి. అయితే మంచి నిర్ణయం తీసుకోవాల్సిన విషయం మాత్రం మనందరి చేతిలో ఉంటుంది. ఓకేనండి, చూసారు కదా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి అయితే రీచ్ అయ్యేలా సబ్స్క్రైబ్ చేయండి, సారీ అండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.